కుబేరుడికి అంత ధనం ఎలా వచ్చిందో మీకు తెలుసా? కుబేరుడు ముందు జన్మలో గుణనిధి అనే బ్రాహ్మణుడు. తన చెడు అలవాట్లు గమనించిన తన తండ్రి ఇంటి నుంచి పంపించేశాడు. రెండు రోజులు తిండి లేక ఆకలితో తిరిగిన గుణనిధి ఒక చెట్టు క్రింద కూర్చుంటే ఒక శివాలయంలో శివుడికి ప్రసాదాన్ని పెట్టిన విషయం చూస్తాడు. ఆ ప్రసాదాన్ని దొంగిలించి తిందామని శివాలయంలోకి వెళ్తాడు. అక్కడ గుణనిధికి తగిలి ఒక దీపం కొండెక్కిపోతుంది. అప్పుడు గుణనిధి తన బట్టలోంచి ఒక ముక్కను చింపి దీపంలాగా వెలిగిస్తాడు. ప్రసాదాన్ని దొంగిలించడానికి వచ్చిన గుణనిధిని అక్కడి జనం గమనించి కొడతారు. దాంతో గుణనిధి చనిపోతాడు. తన పాపాల వల్ల యమలోకానికి తీసుకుని వెళ్ళడానికి యమదూతలు వస్తే రెండు రోజులు ఉపవాసం ఉండి దీపం పెట్టినందుకు గుణనిధిని శివుడు కాపాడి దమనుడు అనే ఒక రాజకుమారుడి కింద మళ్ళీ జన్మించేలాగా చేస్తాడు. దమనుడు ఎంతో కఠోరంగా శివుడికి తపస్సు చేయగా శివుడు వచ్చి కుబేరా అని కొత్త నామకరణం చేసి సిరి సంపదలు మొత్తం కుబేరుడికి ఇస్తాడు. తెలుసో తెలియకో దీపం పెట్టడం వల్ల శివరాత్రి రోజు వ్యసనాలతో ఉన్న గుణనిధి కుబేరుడులాగా మారతాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.